హలో నమస్తే, నేను సుధా, మీరు చూస్తున్నారు Sudharani homecooking. ఈరోజు మనము క్రిస్పీ క్రిస్పీగా ఉండే Instant Vadalu చేసుకుందాము. అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కానీ చాలా బాగుంటాయి. లేదంటే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా స్పీడ్గా చేసి పెట్టచ్చు వాళ్ళకి. చట్నీతో సర్వ్ చేస్తే చాలా బాగుంటాయి. మనం వచ్చేసి ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి బాక్స్కి అట్లా చేసి స్నాక్స్ లాగా చేసి పెట్టి పంపిస్తే చాలా బాగా తింటారండి. చాలా బాగుంటాయి వడలు. మనము ముందుగా బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకోవాలి. నేనైతే హాఫ్ కప్పు తీసుకున్నాను. మీరు క్వాంటిటీ కరెక్ట్గా వేసుకుంటే బాగుంటుంది. నేను తీసుకున్న ఆ హాఫ్ కప్పుకి హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. చూడండి, బొంబాయి రవ్వది నైస్గా ఉంటుంది. ఇప్పుడు పోహా హాఫ్ కప్పు, ఒక కప్పుకి రవ్వకి హాఫ్ కప్పు పోహా అంటే అటుకులు తీసుకోవాలి. తర్వాత ఇది మిక్సీకి ఆడించుకోవాలండి నున్నగా బాగా. ఇప్పుడు మిక్సీకి ఆడించుకున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీకి ఆడించుకుంటే నున్నగా అయిపోతుంది. మనము వేరే కప్పులోకి తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ జార్లో నుంచి ఇప్పుడు పెరుగు ఏ రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే చూడండి, ఈ విధంగా మంచిగా వడలకు వచ్చేంత మనం మరి వాటర్ వేసుకోకూడదు, పెరుగుతోనే కలుపుకోవాలి ఈ విధంగా. మిగతా కొంచెం పెరుగు కూడా ఉండింటే అది కూడా వేసేసుకున్నాను నేను. చూడండి, ఈ విధంగా వచ్చే విధంగా మనము చేసుకోవాలి. చాలా బాగుంటాయి ఇవి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము ఈ కన్సిస్టెన్సీతో వచ్చే విధంగా మనము ఇట్లా చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు మనము ఇది నానేంత వరకు పక్కన పెట్టుకోవాలి కొంతసేపు. చూడండి, ఈ విధంగా ఉంటుంది. అది చాలా బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాము హాఫ్ అన్ అవరు. తర్వాత 3 పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు కట్ చేసి చిన్నగా పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పొటాటో తీసుకొని ఉర్లగడ్డ ఉడికించుకొని అది పొట్టు తీసేసి స్మాష్ చేసేసి ఇది అర్ధ గంట సేపు నానబెట్టుకున్నాను కదా పిండి, అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, బాగా స్మాష్ చేయాలండి ఉర్లగడ్డ అంతా. చూడండి, ఆలు అంతా అలా కలుపుకోవాలి పిండిలోకి వేసుకొని, కప్పులోదంతా పిండిలోకి వేసుకొని బాగా నీట్గా కలుపుకోవాలి. చూడండి, కలిపేసుకుంటున్నాను నేను ఈ విధంగా.
అది ఎక్కడ ఉంటలు లేకోకుండా నీట్గా కలిపి పెట్టుకోవాలి. మనం రుబ్బుకుంటే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా మనము చేసుకోవాలి. అంత మొత్తం స్మాష్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు స్మాష్ చేసుకున్న తర్వాత దాంట్లోకి ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేసినాను. తరిగిన పచ్చిమిరపకాయలు 3, కొత్తిమీర 1 కప్పు, అంటే కొద్దిగా లేండి, కొత్తిమీర కరివేపాకు వేసి చూడండి ఈ విధంగా. ఇప్పుడు అల్లం కొంచెం తురిమి పక్కన పెట్టుకున్నాను. అవన్నీ బాగా మరీ స్మాష్ చేయాలి, కొద్దిగా నలుపుతూ నలుపుతూ బాగా ఇది చేయాలండి, కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాను నేను. అది వడకి వచ్చేంత కన్సిస్టెన్సీతో ఇట్లా చేసుకుంటే ఇట్లా మనం అప్పుడే మన చేతికి వస్తుందా రాదా అన్నట్టు చూసుకోవాలి. మనం పెరుగుతో కదా కలుపుకోండేది, ఆ విధంగా. ఇప్పుడు ఒక బాండ్లీ పెట్టి స్టవ్ అంటించి బాండ్లీ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత చూడండి పిండి తీసుకొని ఈ విధంగా చేత్తోనే మనం ఇట్లా ఇట్లా అదుముకొని మనం వేసుకోవచ్చు. లేదంటే ప్లేటుకి కొంచెం ఆయిల్ పట్టించి ఈ విధంగా అలసంద వడలాగా వేసుకోవాలి. చూడండి ఇట్లా. లేదంటే ఒక కవర్ తీసుకొని కవర్కి ఆయిల్ పట్టించుకొని ఈ విధంగా గారెలు వేసుకున్నట్టు వేసుకోవాలి. నేనైతే ప్లేట్లో వేస్తున్నాను, చేత్తో వేస్తున్నాను, తర్వాత కవర్తో కూడా వేసి చూపించాను మీకు. చూడండి ఈ విధంగా వేసుకొని అటువైపు ఇటువైపు టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. ఇప్పుడు బాగా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి వడలు. చూడండి ఈ విధంగా అటువైపు ఇటువైపు టర్న్ చేస్తూ కాల్చుకోవాలి.
చాలా బాగుంది.
చూడండి ఈ విధంగా చేసుకోవాలి.
కృష్ణుడి
చూడండి ఈ విధంగా రెడీ చేసుకోవాలి మనము.
ఒక్కటే ఇవాళ అంటే కృష్ణుడు మరీ అంత ఇదిగా ఉండి పట్టుకొని తిప్పడం
ఇప్పుడు వేడి అదే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు
ఉన్నాయి కదా, రెండు మూడు పోర్షన్స్.
మనం తీసి పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. బాగా బ్రౌన్ వచ్చేంత వరకు కరకరలాడేటప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని వడలు చేసుకోవాలండి. తర్వాత మిగతా పిండి ఉంటుంది కదా, అది కూడా మనము ఇప్పుడు వేసేసుకుందాము. ఇట్లా వేసుకోవాలి.
ఈ విధంగా అప్పటికప్పుడు మనం వడలు మనకేమీ తోచలేదంటే తొందరగా వేసుకోవచ్చు వీటిని. చూడండి, అటువైపు ఇటువైపు టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. చాలా బాగుంటాయి. నేనైతే టర్న్ చేస్తూ కాల్చుకుంటున్నాను. బాగా ముదురు రంగులో లేత బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు, బంగారు రంగులో వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. బాగా టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. మిగతా వాటిని కూడా ఈ విధంగానే కాల్చుకుంటూ ఉండాలి. మనం వేడి వేడిగా ఉన్నప్పుడే చట్నీతో సర్వ్ చేసుకొని తింటూ ఉంటే, ఒకరు వేస్తుంటే ఒకరు తింటూ ఉంటే చాలా బాగుంటాయి ఇవి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకా మిగతా పిండి కూడా ఉంటే వేసేస్తున్నాను నేను. చూడండి, ఈ విధంగా వేసుకోవాలని నేను. మన ఛానల్లో మంచి వంటలన్నీ, అప్పటికప్పుడు చేసుకునే వంటలన్నీ, ఇన్స్టెంట్గా చేసుకునే వంటలన్నీ పెడుతున్నాను నేను. ట్రావెలింగ్ వీడియోసు, రంగోలీ అంటే ముగ్గులు, తర్వాత బ్రేక్ఫాస్ట్కి అన్నీ చాలా బాగా వంటలు చేస్తూ పెడుతున్నాను. అందరూ చూడండి, చివరి వరకు చూడండి వీడియోని. చివరి వరకు వీడియో చూసి మీకు నచ్చితే కానీ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూడండి, అన్నీ రెడీ అయిపోయినాయండి వడలు. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి కదా. ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈ వడల్ని చేసుకుంటున్నాము. మన ఇంట్లో ఎలాగో బొంబాయి రవ్వ ఉంటుంది, అన్నీ ఉంటాయి, పోహా ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, పెరుగు ఉంటుంది. చూడండి.